నేను చేసింది మాత్రం తప్పుగా అనిపించట్లేదమ్మా. ఎందుకంటే మీ అత్తయ్యకు ఎంతైనా నీ మీద విశ్వాసం లేదు. నువ్వు నీ కిడ్నీని దానం చేసినా కూడా కానీ నిన్ను మాత్రం కోడలిగా ఒప్పుకోవట్లేదంటే నేనెలా ఒప్పుకోవాలమ్మా? నాన్న, ఒక్క క్షణం మీరు నా గురించి ఆలోచించండి నాన్న. ఇలా నేను ఎన్నాళ్ళని రాజుకు దూరంగా ఉండాలి. నీకు ఒక మంచి సంబంధం చూసి నేను పెళ్లి చేస్తానమ్మా. వద్దు నాన్న, నేను ఇంకొకరి ఇంకొకరితో నా మెడలో తాళి కట్టించుకోలేను అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి రూప వెళ్ళిపోతుంది. ముత్యాలు, పండగ వస్తుంది కదా, ధనాలను అత్తింట్లో వదిలేసి వస్తే బాగుంటుంది. ఎన్నాళ్ళని పుట్టింట్లోనే ఉంటుంది. ఏంటయ్యా అట్లా మాట్లాడుతున్నావు? అవునులే ముత్యాలు, మన కోడలు కూడా పుట్టింట్లోనే ఉంది కదా, ధనాలుంటే ఏంటి, పైగా మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళినా కూడా సూటిపోటి మాటలంటే బాధ అనిపిస్తుంది. ఏంటయ్యా నువ్వేం మాట్లాడుతున్నావు? కోడలు అత్తింటికే రాబోతోంది. ఏంటే ముత్యాలు, అదిగో పంతులు గారు కూడా వచ్చారు, నా కోడలు కూడా వస్తుంది అని అంటూ వెంటనే శ్వేత అలా నడుచుకుంటూ రాగానే అప్పలనాయుడు షాక్ అయిపోతారు. అన్నీ సక్రమంగా మన ఇంట్లో అన్ని విధాలుగా ఉండగానే ధనాలను పుట్టింటికి పంపిస్తానులేండి అని ముత్యాలు అంటూ ఉంటే, కూర్చో అమ్మ శ్వేత అని అనగానే శ్వేత కూర్చుంటుంది. అవునంటే రాజు ఎక్కడ కనిపించట్లేదు? రాజు బయటికెళ్ళాడమ్మా. అవునా ఆంటీ? ఇదిగో ఆంటీ, నా తరపున ఒక స్మాల్ గిఫ్ట్ ఆంటీ. ఆ చీరను చూసిన ముత్యాలు చాలా మురిసిపోతూ ఉంటుంది. చాలా బాగుందమ్మా. మరి మీ అత్తయ్యకేనా చీరలివ్వడం? మాకొద్దా ఏంటి? మీతో కలిసి షాపింగ్కి వెళ్తాను, అత్తయ్యకు మాత్రం చీర తీసుకొని వచ్చాను అని అనగానే ధనాలు నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇంకొద్ది రోజుల్లో పెళ్లి ఖాయం చేసుకుంటే సరిపోతుంది అని ముత్యాలు అనగానే, అత్తయ్య నేనుండగా మరొక పెళ్ళి ఏంటత్తయ్య అని రూప రాగానే అందరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. నా మెడలో రాజు తాళి కట్టాడత్తయ్య, నా మెడలో తాళి ఉందత్తయ్య, పైగా మళ్ళీ పెళ్ళేంటత్తయ్య అని అనగానే, ఏంటి ఆ రోజు పెళ్లి జరిగేది కానీ ఎందుకు ఆగిపోయిందో నీకు గుర్తుందా? నీ కడుపులో బిడ్డ ఉండడం వల్లే ఆగిపోయింది. ఇప్పుడు నీ కడుపులో బిడ్డే లేదు. మరి అలాంటప్పుడు రాజు నన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు, నీకు అభ్యంతరం ఏంటి? నాకు అర్థం కావట్లేదు. ఏంటి భార్య ఉండగా పైగా నా ఇంట్లోనే వచ్చి రాజుతో మాట్లాడి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా? ఆ రోజే ఎదురు తిరుగుంటే ఇప్పుడు ఈ రోజు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదేమో. హా, అవునా? అయితే నేను ఎదురు తిరిగితే ఎలా ఉంటుందో చూపిస్తాను.
పద నడు, కాబోయే కోడలిగా నేను చెప్తున్నాను, నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు అని అంటూ మెడ పట్టుకొని శ్వేత రూపను బయటికి గెంటేయగానే అందరు షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక రాజు మాత్రం అమ్మాయి గారు అని అంటూ గట్టిగా పట్టుకొని, శ్వేత నువ్వేం చేసావో నీకైనా అర్థమవుతుందా? అమ్మాయి గారిని ఇంట్లో నుండి గెంటేస్తావా? నీకేం రైట్స్ ఉన్నాయని నువ్వు అలా చేస్తావు? శ్వేత, నిన్ను చంపైనా సరే నా భార్యను నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటానే కానీ నీ మెడలో మాత్రం నేను తాళి కట్టను. అర్థమవుతుంది కదా? రూప ఎప్పటికైనా నా భార్యే, నువ్వు ఎప్పటికీ నా భార్యవు కాలేవు. పైగా నా భార్యని ఈ ఇంట్లో నుండి గెంటేసే హక్కు మాత్రం నీకు లేదు శ్వేత. చూసావా అన్నయ్య రాజు ఎలా మాట్లాడుతున్నాడో? పదండి అమ్మాయి గారు అని అంటూ అక్కడ నుండి రాజు తీసుకెళ్తూ ఉంటే మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు, పద అన్నయ్య పద అని అంటూ వెళ్తూ ఉంటే, అమ్మ శ్వేత నువ్వేం కంగారు పడకబ్బా, ఈ పెళ్ళికి నేను ఒప్పిస్తాను కదా రాజుతో. రెండు రోజుల్లో నీ పెళ్ళి జరిపించే బాధ్యత నాది, నువ్వు నన్ను నమ్మమ్మా. నిజమా ఆంటీ? నిజంగా రెండు రోజుల్లో నా పెళ్లి జరుగుతుందా రాజుతో? జరుగుతుందమ్మా, నేనున్నాను కదా. రాజు తల్లిగా నేను చెప్తున్నాను, నేను వాడితో మాట్లాడతాను. అసలు ఆ రూప అంటే ఎక్కువ ఇష్టమో నేనంటే ఎక్కువ ఇష్టమో తెలుస్తుంది. ఎలాగైనా సరే నేను ఒప్పిస్తానమ్మా, నువ్వేం కంగారు పడకో, మనసులో ఎలాంటి బాధలు పెట్టుకోకో, సరేనా? నువ్వు సంతోషంగా వెళ్ళు అని అనగానే సరే ఆంటీ అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే, ఛీ ఇక ముత్యాలు నువ్వెప్పటికీ మారవు అని అంటూ అప్పలనాయుడు అక్కడ నుండి వెళ్తూ, ఇక మరోవైపు రాజు రూపతో ఇలా అంటూ ఉంటారు, ఏంటమ్మాయి గారు శ్వేత అలా మిమ్మల్ని నెట్టేస్తుంటే మీరు అలా చూస్తూ ఎలా ఉన్నారు? అసలు మీరెందుకు అమ్మాయి గారు ఇక్కడికి వచ్చారు? అది కాదు రాజు, నేను అత్తయ్యతో మాట్లాడాలని వచ్చాను, కానీ ఆ శ్వేత అలా చేస్తుందని అనుకోలేదు.